ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి సెలవులు భారీగా పెంపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే విద్యార్థులకు ఒక విధంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి సెలవులపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. సో ఆ వివరాలు కంప్లీట్గా తెలుసుకుందాము. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో సంక్రాంతి సెలవులపై వస్తున్న వార్తలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు క్లారిటీ ఇచ్చింది. సంక్రాంతి పండగకి ఇచ్చే సెలవుల్లో ఎలాంటి కోత పెట్టట్లేదని కూటమి ప్రభుత్వం తెలిపింది. వాటిని కుదించే అవకాశాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలను తోసిపుచ్చింది. అంటే గత 2 రోజుల క్రితం నుంచి అయితే కనుక సంక్రాంతి సెలవులు తగ్గించేస్తున్నారు. విద్యార్థులకు సంబంధించి సిలబస్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి సంక్రాంతి సెలవులు తగ్గిస్తున్నారని అయితే వార్తలు వచ్చాయి. సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంలో ఉన్న వార్తలను విశ్వసించవద్దని కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. విద్యా సంవత్సరానికి అనుగుణంగానే సంక్రాంతి సెలవులు ఉంటాయని స్పష్టం చేసింది. ఇక ఎప్పటి నుంచి అంటే జనవరి 10వ తారీఖు నుంచి 19వ తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులను ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఈ విషయాన్ని SCERT director Krishna Reddy గారు అధికారికంగా వెల్లడించారు. ఇక సంక్రాంతి సెలవులను కుదించకూడదని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. 2024-25 విద్యా సంవత్సరం క్యాలెండర్కు అనుగుణంగా యథాతథంగా ఇవి కొనసాగుతాయని చెప్పారు. ఇంకా బంగాళాఖాతంలో ఏర్పడిన వరుస అల్పపీడనాల ప్రభావంతో గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ వస్తున్న విషయం మనకు తెలిసిందే. దీని ఫలితంగా పలు జిల్లాల్లో స్థానికంగా సెలవులు ఇవ్వాల్సి వచ్చింది. ప్రత్యేకించి ఏపీ, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఇలాంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అక్కడ కలెక్టర్లు అయితే కనుక స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఈ సెలవుల వల్ల సిలబస్ను గడువులోగా పూర్తి చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయని ప్రభుత్వం అంచనా వేసిందని, దీన్ని సకాలంలో భర్తీ చేయడంలో భాగంగా సంక్రాంతి సెలవులను కుదించాలంటూ పాఠశాల మంత్రిత్వ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదికలను పంపించాయంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. ఇంకా కుదింపులో భాగంగా జనవరి 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు మాత్రమే సంక్రాంతి సెలవులు ఉండొచ్చంటూ కూడా వార్తలు సైతం వచ్చాయి. అయితే దీన్ని SCERT కొట్టేసింది. ఎలాంటి ప్రతిపాదనలు ఏవి తాము రూపొందించలేదని, ప్రభుత్వానికి కూడా పంపించలేదని క్లారిటీ ఇచ్చింది. అంటే గతంలో ప్రకటించిన విధంగానే యథాతథంగా అంటే జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు కూడా సెలవులు అయితే సంక్రాంతి సెలవులు అయితే ఉంటాయని డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. 2025 సెలవుల షెడ్యూల్ని ఏపీ ప్రభుత్వం ఇదివరకే ప్రకటించిన విషయం తెలిసిందే. సంవత్సరానికి సెలవుల సంఖ్య 44గా నిర్ధారించింది. ఇందులో 21 ఐచ్ఛిక సెలవులు, 23 అధికారిక సెలవులు అయితే ఉండనున్నాయి.